Hi hello welcome back to Off Screen Muchatlu. And చాలామంది అయితే వీడియోస్ అయితే ఎంకరేజ్ చేస్తున్నారు, బాగా చేస్తున్నామని చెప్తున్నారు. అంటే నేను డైలీ వైజ్ కూడా వ్లాగ్స్ అయితే పెట్టొచ్చు, కానీ ఎందుకనంటే ఎక్కువగా నేను వీక్లీ వైజ్ వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేశాను. వీక్లీ ఒక ఇంపార్టెంట్ అంటే నేను ఇంపార్టెంట్ డేస్ అయితే షూట్ చేసిన వీడియోస్ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా అంటే విలేజ్ విలేజ్లో జరుగుతున్న కల్చర్ని, అక్కడున్న నేటివిటీ, అక్కడున్న నేచర్ని ప్రతిదీ మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపించడం చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. చివరి వరకు చూసి ఆనందపడతానైతే అనుకుంటున్నాను. అండ్
సో ఎర్లీ మార్నింగ్ అయితే పొలంలోకి వచ్చి అయితే వచ్చాను. సో ఇక్కడ ఇవి మీకు ఐడియా ఉండి ఉంటుంది, నువ్వులు అంటారు. ఆ పక్షులు ఎలా ఎగురుతున్నాయో చూసారు కదా, వీటిని కొంగలు అంటారు మా విలేజ్లో. ఇవి జొన్న సీని, అంటే మనకి జొన్నలు తింటాం కదా, స్వీట్ కార్న్ అది. ఇక్కడ మా విలేజ్లో ఎక్కువ పండిస్తూ ఉంటారు ఇవి. సో చూసారు కదా ఎంత గ్రీనరీ ఫుల్గా ఉందో. ఎర్లీ మార్నింగ్ వస్తే ఈ విజువల్ మనకి చాలా బ్యూటీ కనబడుతుంది, అందుకోసమే నేను ఎర్లీ మార్నింగ్ వస్తాను. బ్యాక్ సైడ్ కొబ్బరి చెట్లు, ఈ పక్షుల అరుపులు చాలా బాగుంటుంది. సో అలా మామూలుగా అయితే చూడడానికి వచ్చాను, ఇంకా కాయలు అయితే రాలేదు. అవి రావడానికి ఇంకొక వన్ వన్ మంత్ అయితే పడుతుందంట. అలా వస్తున్న టైంలో ఇక్కడ తాటికల్లు అయితే తీస్తున్నారు. మాకు చాలా ఫేమస్ మా సైడ్ అయితే ఎక్కువ. చూసారు కదా ఎలా ఉన్నాయో. అయితే నా డైలీ లైఫ్ స్టైల్లో ఇది కూడా నా వర్క్ ఇది. అంటే నేను అప్పుడప్పుడు డ్రైవింగ్కి అయితే వెళ్తుంటాను. మా విలేజ్లో ఎక్కువగా మట్టి తోలకాలు జరుగుతూ ఉంటాయి. అందుకోసం ప్రతిసారి అండ్ ఎప్పుడైనా ఖాళీ ఉంటే ఇలా డ్రైవింగ్కి అయితే వస్తుంటాను. ట్రాక్టర్ అయితే మంది కాదు, కానీ మనం ఎవరైనా చెప్తే వాళ్ళకి డ్రైవింగ్కి అయితే వెళ్తాను. ఇది అంటే మనం ఒక ఇక్కడ మట్టి తీస్తున్నాం కదా, మట్టి తీసింది మళ్ళీ అక్కడ ఇటుకలు తయారు చేస్తారు కదా, ఇటుకలకి అయితే మేము సప్లై చేస్తాం. ఇక్కడ మట్టి పొలంలో ఎందుకు తీస్తున్నారంటే వీళ్ళకి రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాటర్ అనేది నిలవట్లేదు. అండ్ వరి కంకులు వేసుకునేటప్పుడు వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని వాళ్ళు మట్టి తీపించుకుంటున్నారు. ఆ తీసిన మట్టిని అక్కడ బట్టి ఏదైతే ఉందో ఇటుక బట్టి అక్కడికైతే సప్లై చేస్తున్నాం. అంటే ఇక్కడి నుంచి అక్కడికి లోడ్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నాము. సో ఫైనల్గా అయితే నెక్స్ట్ డే మా సీన్ గడ్ అయితే ఇక్కడ చెట్టు అయితే కోస్తున్నాడు. ఇది ట్వంటీ ఇయర్స్ ప్లస్ అయితే చెట్టు ఇది. అండ్ సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్లో కట్ చేసేసాడు. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. అంటే ఒక పాతిక సంవత్సరాలు అయితే దాటింది చెట్టుకి లైఫ్. మన అవసరాల కోసం కోసుకోవాలి తప్పదు అంటారు కదా, అట్లా వాళ్ళ అవసరాల కోసం అయితే ఇది కట్ చేశారు. ఇది మళ్ళీ రిపీట్ అయ్యి మళ్ళీ బ్యాక్ వస్తే ఎట్లా ఉంటుంది, అది ఒక ఆనందం ఉంటుంది కదా. అందుకోసం నేను మళ్ళీ రివర్స్ ఫార్మాట్లో అయితే పెట్టాను. అంటే అది ఒక సాటిస్ఫై, మళ్ళీ చెట్టు రిటర్న్ వచ్చి ఎదిగితే ఎట్లా ఉంటుంది. అండ్ అంత పెద్ద చెట్టు నరికేటప్పుడు అది ఒక బాధ కలుగుతుంది కదా ఎవరికైనా సరే.
సో ఓవరాల్గా అయితే చెట్టు మళ్ళీ బ్యాక్కి వచ్చింది, హ్యాపీ, అందుకోసమే తీసుకున్నాను నేను. మళ్ళీ కింద పడితే అది చూసారు కదా ఎంత మానుందో, ఆ బ్రాంచెస్ అనేవి కట్ చేస్తున్నారు సీను. ఇవన్నీ కూడా మనం కట్ చేసుకున్న తర్వాత మెయిన్ బ్రాంచెస్ ఏమైనా ఉపయోగపడతాయి. అట్లాగే ఇక్కడ అరటి చెట్టు దగ్గరికి వచ్చేసింది పళ్ళుకి. ఇది ఎక్కువగా విలేజ్లో చూసుంటారు మిల్లర్స్ ఇవి, అంటే ధాన్యం బియ్యంగా మార్చే మిల్లర్ ఇది. మీ విలేజ్లో ఏదంటే ఒకవేళ కింద కామెంట్ చేయండి, ఇది మా విలేజ్లో ఉంది. అంటే ఇక్కడ ధాన్యాన్ని మళ్ళీ బియ్యంగా మారుస్తూ వస్తుంది ఇది. అంటే పెద్ద పెద్ద మిల్లర్స్ వేరు, చిన్న మిల్లర్స్ వేరు ఇవి. సో చూసారు కదా, కొంచెం కొంచెం అంటే వన్ బై వన్ ఆర్డర్లో అయితే ఇది వస్తూ ఉంటుంది. ఈ వచ్చిన రైస్ అంతా ఇక్కడ మనకి నూకలుగా సపరేటు అండ్ తవుడు సపరేట్గా, మళ్ళీ బియ్యం సపరేట్గా వస్తుంది, దేనికి దానికి సపరేట్గా. సో ఇతన్ని మీకు తెలిసే ఉంటుంది, హరిదాస్ గారు ఎక్కువగా విలేజెస్లో తిరుగుతారు. నేను టౌన్ ఏరియాలో చూశాను కానీ వాళ్ళంతా బైకుల మీద తిరుగుతారు, కానీ ఇక్కడైతే విలేజ్లో నడుచుకుంటూ వస్తుంటారు. సో లాస్ట్గా అయితే నేను ఫ్రెండ్ బర్త్డేకి ఒక చిన్న డొనేషన్ లాగా ఫుడ్ డొనేషన్ అనేది బ్లైండ్ పీపుల్స్కి అయితే ప్రొవైడ్ చేసాము అందరం కలిసి. అంటే ఫ్రెండ్ బ్యాక్ సైడ్ ఉన్నారు కదా, అతని బర్త్డే. సో ఇవన్నీ కంప్లీట్ చేసుకొని అండ్ అంటే ఒక టూ కర్రీస్, ఒక పులిహారి, అరటిపండు అని మ్యాక్సిమం పెట్టాము. అయితే వైజాగ్ అయితే ఫ్రెండ్ మ్యారేజ్కి అయితే వచ్చాను. అది ఎలా సరదాగా బీచ్కి అయితే వచ్చాను. చూడండి వ్యూ అయితే ఎలా ఉందో. ఇక ఈవినింగ్ కదా, కొంచెం చాలామంది అయితే వచ్చారు. సరే ఇప్పుడు మ్యారేజ్కి అయితే వెళ్ళిపోదాం. లైటింగ్ సెటప్ అనేది ఎట్లా చేశారు ఏందో. సో చూసారు కదా, చాలా గ్రాండ్గా చేస్తున్నారు మ్యారేజ్ అనేది. దీనికి ప్రోగ్రామ్ కూడా పెట్టారు, కండక్ట్ చేశారు. అక్కడ డ్యాన్స్ చేస్తుంది మన ఫ్రెండే. సో నార్మల్గా షూట్ చేశాను, కానీ సాంగ్ అయితే ప్లే అవ్వదు, ఎందుకంటే మీకు అది మ్యూట్లో ఉంటుంది. అది ఒకవేళ మీకు ఆ సాంగ్ అనేది అల్లు అర్జున్దే, మీకు ఒకవేళ తెలిసి ఉంటే ఆ స్టెప్పులకి గెస్ చేయండి, కింద కామెంట్ చేయండి. సో చూసారు కదా, టోటల్గా అయితే మనం ఎంజాయ్ చేసాం మ్యారేజ్ ఈవినింగ్ అయితే మనం కంప్లీట్గా. అండ్ ఇప్పుడు పెళ్ళిళ్ళకి కూడా ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో మళ్ళీ లైటింగ్ సెటప్ అనేది చాలా బాగుంది నాకు ఎందుకు, అందుకోసమే.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Jai Hind.